హలో అండి, ఈరోజు chinthakaya thokku ఎలా పెట్టాలి, నిల్వ ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ముందుగా చింతకాయల్ని ఒక బౌల్లోకి తీసుకొని నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కోవాలి. బాగా రుద్దుతూ కడగాలి. బాగా రుద్దిన చింతకాయకి రుద్దని చింతకాయకి తేడా చూడండి. ఈ విధంగా రుద్దుకోవాలి. ఒకవేళ మీకు ఇబ్బంది అనిపిస్తే మాత్రం స్పూన్తో గీకేసేయండి.
మరీ చెక్కు ఊడిపోయేలా కాకుండా ఈ చింతకాయలన్నింటినీ ఇలా బాగా రుద్ది 2-3 సార్లు కడిగి పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చింతరిక్కని కూడా తీసేయాలి.
ఇలా చింతరిక్క తీసేసి మీరు కావాలంటే ఈ చెక్కు తీసి కూడా పచ్చడి నూరుకోవచ్చు. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ చింతకాయలన్నింటికి ఈ విధంగా చెక్కు తీసేసి, కాకపోతే ఈ చెక్కు తీస్తే ఏంటంటే పచ్చడి క్వాంటిటీ అనేది తక్కువ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం రిస్క్ ఎక్కువ తీసుకోవాలంతే. చెక్కు తీసి చేసిన పచ్చడిని కొరిం పచ్చడి అంటాం మేము. మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. ప్రస్తుతానికైతే నేను ఈ చెక్కు ఇలాగే ఉంచి చూపిస్తున్నాను. ఇలా నూరిన పచ్చడిని bochathokku లేదా chekku pachadi అని అంటుంటాము. ఇలా చింతరెక్కలన్నింటినీ తీసిన తర్వాత ఫ్యాన్ గాలికి ఆరబెట్టండి, లేదంటే ఒక క్లాత్తో తుడిచిపెట్టుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా తుంపుకోండి. చేత్తో తుంపుకోవడం రాని వాటిని ఇలా చాక్తో కట్ చేసుకోండి. ఏమైనా ఖరాబ్ అయినా లేదా పుచ్చులు వచ్చినా కూడా తీసేయండి. ఇలా చింతకాయలన్నింటినీ ముక్కలుగా చేసిన తర్వాత ఒక రోలు రోకలి తీసుకొని నూరుకోవాలి. ఒక కేజీ చింతకాయకి పావు కేజీ ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను హాఫ్ కేజీ చింతకాయకి అర్ధ పావు ఉప్పు తీసుకున్నాను. ఇప్పుడు రోట్లో 2-3 చింతకాయలు వేసి కాస్త నలగొట్టి కొంచెం ఉప్పు వేసి మళ్ళీ చింతకాయలు వేస్తూ దంచుతూ ఉండాలి. మనం తీసుకున్న ఉప్పు అనేది ఈ చింతకాయలన్నింటికీ సరిపోయేలా కొంచెం కొంచెం వేస్తూ దంచుతూ ఉండాలి. మరీ మెత్తగా నూరాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా నూరుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని తీసి ఒక బౌల్లోకి వేసుకోండి. పెద్ద రోలు తీసుకుంటే ఎంతసేపు అండి, 5-10 నిమిషాల్లోనే ఈ చింతకాయ నూరడం కంప్లీట్ చేయొచ్చు. కానీ నా దగ్గర ఈ రోలు మాత్రమే ఉంది. అయినా నేను తక్కువ క్వాంటిటీనే తీసుకున్నాను కదా. ఇందులో ఇంకా ఉప్పుతో పాటు పసుపు కూడా వేస్తూ నూరుకోవాలండి. నేను వేయడం మర్చిపోయాను. ఈ చింతకాయ అంతా నూరిన తర్వాత వేసుకున్నాను. మరీ గింజలు నలిగేలా కాకుండా కాస్త గింజ నలగకుండా కండ మాత్రమే నలిగే విధంగా నూరుకోండి.
ముదురు గింజలు అయితే నలగవు, కానీ లేత గింజలు అయితే నలుగుతాయి. లేత గింజలు నలిగినా పర్వాలేదులేండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా నూరడం ఈజీగానే ఉంటుందండి, పెద్ద కష్టమేమి ఉండదు. ఎక్కువ మొత్తంలో నూరుకున్నప్పుడు మాత్రం కాస్త చేతులు నొప్పి పెడతాయి. ఇద్దరు ముగ్గురు ఉంటే ఈజీగా నూరుకోవచ్చు. నాకు బాగా గుర్తు, ఒకసారి మా మమ్మీ ఇంటి పక్కల ఆంటీ వాళ్ళు కలిసి 10 కేజీల చింతకాయని తీసుకొని ఇలా bochathokku నూరారు. ఒకప్పుడు అలా ఇద్దరు ముగ్గురు కలిసి ఈ చింతకాయల్ని కొని నూరుకునేవాళ్ళు. ఇప్పుడైతే అంతా మిక్సీ మయమైపోయింది. అంటే మిక్సీలో వేసి నూరేస్తున్నారన్నమాట. మిక్సీలో వేసిన దానికంటే ఇలా నూరుకుంటేనే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. చింతకాయలన్నింటినీ నూరడం అయిపోయిన తర్వాత ఇలా ఒకసారి బాగా కలపండి. ఎందుకంటే మనం కొంచెం కొంచెంగా Chintakaya నూరుతూ ఉంటాం కదా, ఉప్పు ఒకసారి ఎక్కువ పడుతుంది, ఒకసారి తక్కువ పడుతుంది. ఇలా కలపడం వల్ల అంతా బాగా కలుస్తుంది. ఇప్పుడు నేను పసుపు వేస్తున్నాను. 2 టీ స్పూన్స్ దాకా వేసుకున్నాను. ఈ పసుపుని దంచేటప్పుడే వేస్తే ఇంకా బాగా పడుతుంది. మీరు దంచేటప్పుడే వేసుకోండి. ఇలా నూరుకున్న తొక్కుని ఒక జాడీలో కానీ లేదంటే గాజు సీసాలో కానీ వేసి నిల్వ చేసుకోవాలి. ఈ Chintakaya తొక్కుని నిల్వ చేసే ముందు ఈ గాజు సీసాని వేడి నీళ్ళతో కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. ఆ తర్వాత ఈ Chintakaya తొక్కుని వేసుకోండి. 4 రోజుల పాటు ఇలా సీసాలోనే ఉండనివ్వాలి. ఆ తర్వాత ఇందులో ఉండే గింజలన్నీ తీసేయాలి. గింజలన్నీ తీసేసి పండు మిరపకాయలు తెచ్చి ఈ పచ్చడిని నూరుకోవాల్సి ఉంటుంది. మీకు పండు మిరపకాయలు ఇష్టమైతే పండు మిరపకాయలతోనే నూరుకోండి, లేదంటే పచ్చిమిర్చి వేసి కూడా నూరుకోవచ్చు. మీకు నచ్చినప్పుడు పచ్చిమిర్చి వేసి నూరుకొని తాలింపు పెట్టుకోవచ్చు. ఈ వీడియోని నేను డిసెంబర్ 16న తీశాను. అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది. దీంట్లోంచి గింజలు ఎలా తీసుకోవాలో, పండు మిరపకాయలు వేసి ఎలా నూరుకోవాలనేది కూడా వీడియో చేస్తాను. నాకైతే ప్రస్తుతానికి పండు మిరపకాయలు దొరికేటట్లు లేవండి. దొరికితే మాత్రం పండు మిరపకాయలు వేసే వీడియో చూపిస్తాను, దొరక్కపోతే మాత్రం పచ్చిమిరపకాయలతో చూపిస్తాను. ఓకే అండి, నెక్స్ట్ వీడియో కోసమైనా మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేసి, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఇంతవరకు కూడా ఓపిక్గా చూసినందుకు మీ అందరికీ thank you very much.